ఇవన్నీ నేను పోస్టల్ ద్వారా, ఆర్టీసీ ద్వారా పంపించినటువంటి ఈ పేపర్లు మొత్తము అంటే నేను స్టిచ్చింగ్ చేసి పంపించినవి అనమాట. చూడండి, ఇవి వచ్చేసి పోస్టల్ అయితే ఇలా ఉంటాయి మనకి, ఇట్లా ఇట్లా ఉంటాయి చూడండి, ఇలా ఉంటాయి. ఇవన్నీ చిన్న పేపర్లల్లో పోస్టర్లు అనమాట. ఇంకా నేను ఫస్ట్ స్టార్టింగ్ లో పంపించినట్టు వల్ల ఎగబెట్టలేదు, మామూలు అయితే నేను ఏం అవసరం ఉంటాయి అని పారేసేదాన్ని అనమాట. సో కానీ చాలా మందికి నమ్మకం కలగాల కదా, నేను కుట్టి పంపిస్తున్నానా లేదా ఏంటి అనేది అయితే, అందుకోసం అయితే మీకు చూపిస్తున్నాను. ఇవి వచ్చేసి బస్ ద్వారా పంపించినవి, ఇవి కార్గో అనమాట. సో ఇవన్నీ బస్ ద్వారా పంపించినవి చూడండి. ఇవి అందులో ఒక్కొక్క డ్రెస్ అట్లేం కావు, ఒక్కొక్కరు ఐదారు డ్రెస్సులు, ఎనిమిది డ్రెస్సులు అట్లా చాలా ఎక్కువ ఎక్కువ కుట్టించుకున్నారు. ఒక్కొక్కరు పది జాకెట్లు, ఎనిమిది జాకెట్లు అట్లా కూడా కుట్టించుకున్నారు అనమాట. ఇవన్నీ అట్లాంటివి అనమాట. ఇవన్నీ ఇవన్నీ నేను పోస్ట్ చేసినట్టు. ఇప్పుడు నా దగ్గర ఎన్ని ఆర్డర్స్ ఉన్నాయి ఏంటి అవి కూడా చెప్తాను, ఎందుకంటే నేను ఆర్డర్స్ తీసుకోవట్లేదు. మెయిన్ గా ఏంటంటే చాలా ఎక్కువ ఉన్నాయండి. ఇక్కడ చూడండి, ఇక్కడ ఆల్రెడీ ఉన్నాయి పార్సల్, అవి పంపించేసేయాలి. ఇవల్ల నేను ఈరోజు కటింగ్ చేసుకున్నాను. ఇక్కడ సోఫా మీద ఉన్నటివి కటింగ్ చేసేసుకున్నాను, ఇవి స్టిచ్చింగ్ చేసేయాలి ఈ రోజు. సో ఇవల్ల కటింగ్ అయితే అవుతుంది. ఒక్కదానే మెయింటైన్ చేస్తున్నానండి, అందుకోసం మీకు లేట్ అయితే అవుతుంది. చూడండి, ఇక్కడ కూడా పార్సల్ అనేది ఉంది, ఇవి కూడా నేను స్టిచ్చింగ్ చేసేయాలన్నమాట. కొంతమంది కొంతమంది నమ్మకంతో నా దగ్గరికి శారీస్ తో సహా పంపించేస్తున్నారు. ఇదిగోండి, ఈ పా ఈ ప్యాకింగ్ లో అయితే చూడటానికి చిన్న ఉన్నాయి కానీ ఇవి చాలా ఎక్కువ ఉన్నాయి. సో చూడండి, ప్యాకింగ్ లో వచ్చేసి దాదాపు ఎనిమిది జతల డ్రెస్సులు అయితే ఉన్నాయి. ఇవి ఇవి కుట్టాలి. అలాగే ఈ బాక్స్ ఈ బాక్స్ కుట్టాలి. దీనిలో వచ్చేసి ఆరు ఆరు శారీస్, ఆరు బ్లౌజెస్ నా మీద నమ్మకంతో పంపించారండి. ఇవి కుట్టాలి, ఫాల్స్ వేయాలి, అన్ని చేయాలన్నమాట. ఇది వచ్చేసి నా నార్మల్ మిషన్, ఈ మిషన్ అయితే పని లేదు లేండి ప్రస్తుతానికి. ఇది వచ్చేసి జిగ్జాగు. ఇవల్ల ఇవల్ల పార్సల్ చేసేటువంటి ఇది ఇది చూడండి, ఇది వచ్చేసి హైదరాబాద్ నుంచి చాలా ఎక్కువ ఉన్నాయి. ఇవల్ల నాకు కుట్టడానికి ఒక్కొక్కరివి వన్ వీక్ టూ వీక్ ఒక్కొక్కరివి టైం పడుతుంది అనమాట. అందుకే చాలా టైం అనేది అవుతుంది. సో ఇది ఇవి కూడా అంతే, అన్ని పార్సల్సే అన్నమాట. సో ఇంకా మా మరి మీ ఊర్లో కుట్టవక్క అంటే మా ఊర్లో వాళ్ళవి కూడా కుడుతున్నాను. చూడండి, మా ఊర్లో వాళ్ళవి ఇవి అన్ని మా ఊర్లో వాళ్ళవి. ఇవి వచ్చేసి ఇది ఊరు పక్కల కొంచెం దగ్గర ఊర్లు ఉంటాయి కదండి, వాళ్ళు వచ్చి ఇచ్చారనమాట. సో ఇంక ఇవన్నీ మా ఊర్లో వాళ్ళవి. ఇవి వచ్చేసి డ్రెస్సెస్ కు బ్లౌజెస్ కు అన్ని ఉన్నాయన్నమాట. ఇవి కూడా మా ఊర్లో వాళ్ళవి. ఈ గుళ్ళలో పెట్టినటువన్నీ మా ఊర్లో వాళ్ళవేనండి. చూడండి, కొన్ని ఎలా అంటే మా ఊర్లో చా చాలా మటుకు తగ్గించేసేస్తున్నాను. బట్ ఏంటంటే ఇంకా నా నా దగ్గర తప్ప వాళ్ళకి ఏరే సట ఎక్కడ సెట్ కావు అని అనే వాళ్ళు ఉంటారు కదండి, వాళ్ళకి మాత్రం నేనే స్టిచ్చింగ్ చేసేస్తున్నాను. చూడండి, ఇవైతే వేస్ట్ క్లాత్లు పెట్టినట్లేండి. ఇవైతే మనం స్టిచ్చింగ్ చేసేటివి కావు. స్టిచ్చింగ్ చేయంగా కొంచెం క్లాత్లు అనేవి మిగులుతాయి కదా చిన్న చిన్నవి, అవి ఇక్కడ ఎగబెట్టాను. ఇవి మీషో నుంచి వచ్చినవి, ఇవి ఒకటివి.
అంటే ఒక్కొక్కరు ఐదారు ఎనిమిది, ఒక ఆమె కనుక చెన్నై నుంచి ఆమె కనుక ఫస్ట్ ఒక ఫిట్టింగ్ చూసుకున్నారు, తర్వాత ఒక లెవెన్ డ్రెస్సెస్ దాకా పంపించేశారనమాట. అవి కూడా స్టిచ్చింగ్ అనేది చేస్తున్నాను. ఒక్కొక్కరు అలా మీషో నుంచి పంపిస్తున్నారు, ఒక్కొక్కరు లెవెన్ ట్వెల్వ్ ఫిఫ్టీన్ ఎన్ని అంటే అన్ని అనమాట. చూడండి ఇవి ఒకరివి, ఇవి దీనిలో కూడా చాలా ఉన్నాయని ఓపెన్ చేసి వాళ్ళకి వీడియో కాల్ చేసి చూపిస్తాను అనమాట ఫస్ట్ నా దగ్గరికి వచ్చినప్పుడు. ఇవి ఒకరివి, ఇవి వచ్చేసి కర్నూలు చూపిబో, ఇది వచ్చేసి కర్నూలు కర్నూలు బాక్స్. ఇది వచ్చేసి నిన్న ఇది ఇది కూడా అంతే. ఇంక దీంట్లో ఉండేటివన్నీ మీషో నుంచి వచ్చినటివి. ఇది ఒక్కరిది అనమాట. ఇవి చూడండి ఎన్ని ఉన్నాయో, ఇవన్నీ మీషో నుంచి వచ్చినటివే. అలాగే ఇది మీషో నుంచి వచ్చినటివి, మీషో నుంచి వచ్చినటివి ఇంకా కొన్ని పార్సల్స్ వచ్చినటివి కూడా నేను అడిగిన వాళ్ళకు వీడియో కాల్ చేసినప్పుడు ఇట్లా ఓపెన్ చేశాను అనమాట. ఇంక ఇవన్నీ మీషో నుంచి పంపించినటివే అండి. ఇవి కూడాను ఓపెన్ చేసాను అనమాట. చూడండి కొన్ని కొన్ని అయితే ఓపెన్ కూడా చేయలేదు నేను ఇంకా. ఇవన్నీ అడ్రస్లు నేను కుట్టేటప్పుడు ఓపెన్ చేస్తే మళ్ళీ మొత్తము ఓపెన్ చేస్తున్నాం అనుకోండి, ఒక్కొక్కటి పోయే అవకాశం ఉంటది కదా. సో ఇవల్ల అయితే ఇట్లా చూసేసుకున్నాను అనమాట. ఇవి ఇవి ఒకరు పంపించేసినారు. ఇవి కుట్టేటప్పుడే ఓపెన్ చేస్తాను అనమాట. ముందే ఓపెన్ చేసేసినామంటే ఇంక వల్ల చాలా ఎక్కువ ఉన్నాయి, అందుకే ఆర్డర్స్ అయితే ఏం తీసుకోవట్లేదు. ఇట్లాంటి పార్సల్ పంపించినవి చాలా ఉన్నాయండి. దీని నిండా ఉండేటి వల్ల అవే చూడండి, కింది మీద చూడండి ఈ బాక్స్ ఎంత పెద్ద ఉందో, ఈ బాక్స్ నిండా ఉండేటివి. సో చాలా మటుకు కుట్టేసి పంపించేసినాను, మళ్ళీ వచ్చినట్టు అనమాట. ఇవి మీకు పంపించిన పేపర్లు కూడా చూపించాను కదా. సో ఇన్న ఇన్ని ఉన్నాయని కుట్టేది నేను ఒక్కదాన్నే మెయింటైన్ చేసుకోవాలి, నేను ఒక్కదాన్ని అన్ని చూసుకోవాలి. ఒక్కొక్కసారి మా ఆయన కూడా లేనప్పుడు నేనే వెళ్ళి పార్సల్ కూడా వేసి వచ్చేది ఉంటది. సో అక్కడ నాకు టైం చాలా వేస్ట్ అవుతుంది అనమాట. అక్కడ ఆటోలు దొరకవు, బస్సులు దొరకవు సమయానికి, అక్కడ టైం వేస్ట్ అవుతుంది. ఇవల్ల చూసుకోవాలంటే నేను ఒక్కదాన్నే చూసుకుంటున్నాను. మాక్సిమం నేను మరి వర్కర్స్ పెట్టుకోవచ్చు కదా, కానీ మీరు అనుకోవచ్చు వర్కర్స్ పెట్టుకోవచ్చు, బట్ ఏంటంటే కుట్టేది నేను ఇప్పుడు కుట్టేది నేను నార్మల్ గా తక్కువ అమౌంట్ తోనే కుడుతున్నాను. ఇప్పుడు మా ఊర్లో ఎంత అయితే అమౌంట్ తీసుకుని కుడుతున్నారో అంతే అమౌంట్ కి నేను కుట్టేస్తున్నాను. ఇప్పుడు నేను నా దగ్గరకు వచ్చి కుట్టండి అంటే నేను వాళ్ళకు కూడా ఇవ్వాలి, శాలరీ ఇవ్వాలి, శాలరీ కానీ వాళ్ళకి ఇంత జాకెట్ ఇంత అని ఇవ్వాలి. కానీ వాళ్ళు అట్లా రావట్లేదు అనమాట. ఆడికి చాలా మంది ట్రై చేశాను, ఒక ఇద్దరు ముగ్గురు వచ్చారు ఒక రెండు రోజులకు. అంటే వాళ్ళు ఎలా అంటే వాళ్ళ డౌట్లు ఒక్కటి క్లియర్ చేసేసుకున్నారు అనమాట. ఆల్రెడీ వాళ్ళకు అంతే ఇంత వచ్చి ఉంటది. సో అక్క మేము వచ్చి కుడదాం లెక్క అనేసి ఒక ఇద్దరు ముగ్గురు వచ్చారు, వాళ్ళ డౌట్లన్నీ క్లియర్ చేసుకున్నారు, వెళ్ళిపోయినారు అనమాట. ఇంకా తర్వాత రాలేదు, లేదక్క రా వద్దులేండి అక్క, నేను రాలేను అక్క, నాకు పని ఉంటుంది లెక్క అనేసి అట్లా మానేసుకున్నారు అనమాట. సో నేను అనుకున్నాను, సో వాళ్ళకు వాళ్ళ డౌట్లన్నీ క్లియర్ చేసుకున్నారు, ఇంకా రావట్లేదు అనేసి అనుకున్నాము. అట్లా కూడా చాలా మందిని ట్రై చేశానండి. సో ఇంకా నాకు ఇంకా సెట్ అవ్వదు అనేసి అయితే నేనే ఒకదాన్ని స్టిచ్చింగ్ అనేది చేస్తున్నాను. నేను వేరే వాళ్ళతో కూడా కుట్టించొచ్చండి, నేను నేను తీసుకున్న అమౌంటే వేరే వాళ్ళకు కూడా ఇచ్చేసి స్టిచ్చింగ్ చేయించొచ్చు. బట్ ఏంటంటే వాళ్ళు ఏదైనా మిస్టేక్ చేసినా నా మీదకే వస్తది. సో నన్ను నమ్మి నేనే స్టిచ్చింగ్ చేయాలని మీరు నన్ను నన్ను నమ్మి పంపిస్తున్నారు కాబట్టి నేను కొంచెం లేట్ అయితే అవ్వచ్చు, కానీ నేనే ఖచ్చితంగా పంపిస్తాను. మీరు పంపించిన ప్రతి ఒక్క క్లాత్ కు నాదే బాధ్యత ఉంటది. సో ఏం ఒక్కటి మిస్టేక్ అయినా అమౌంట్ అయినా నేను ఇచ్చేస్తానేమో కానీ నా నుంచి ఒకరైతే బాధపడాలనే ఉద్దేశం అయితే నాకు ఎప్పటికీ ఉండదు. సో ఖచ్చితంగా అయితే నేనే స్టిచ్చింగ్ చేస్తాను, లేట్ అయినా పర్లేదు నేనే స్టిచ్చింగ్ చేస్తాను.
నేను స్టిచ్చింగ్ చేసేట ఎటువంటి ఏం ప్రాబ్లమ్స్ అయితే ఏం రావట్లేదండి. నేను ఎందుకంటే వీడియో కాల్ తీసుకొని కొలతలు తీసుకుంటున్నాను. నాతో చాలా మంది కుట్టించుకునే వాళ్ళకి అందరికి తెలుసు నేను ఏ విధంగా కుడుతున్నాను ఏంటి, అది వల్ల మొత్తం వాళ్ళకందరికి తెలుసు. ఒక్కసారి కుట్టించుకునే వాళ్ళు మళ్ళీ మళ్ళీ కూడా నాకు రిటర్న్ మళ్ళీ మళ్ళీ కూడా కుట్టించుకుంటూనే ఉన్నారు. ఒకసారి కుట్టించుకుంటున్నారు, ఒక శాంపిల్ కి ఒకటి రెండు చూస్తారు, తర్వాత మళ్ళీ మళ్ళీ రిటర్న్ అంటే మామూలుగా పంపిస్తున్నారు, మళ్ళీ కుట్టించుకుంటున్నారు, ఒక వన్ బై వన్ అట్లానే పంపిస్తూనే ఉన్నారు. కానీ నా నమ్మకం కలిగింది కాబట్టి వాళ్ళు ఇలా పంపిస్తున్నారు. అలాగే ఫిట్టింగ్ బాగుంటేనే కదా ఎవరైనా కానీ మళ్ళీ మళ్ళీ స్టిచ్చింగ్ చేయించుకునేది. సో చాలా మంది అలాగే స్టిచ్చింగ్ చేయించుకుంటున్నారండి. సో అందుకోసమే కొంచెం ఆర్డర్స్ అయితే నేను డిఎం చేసిన వాళ్ళకు కూడా మెసేజ్లకు రిప్లై ఇవ్వట్లేదు, కామెంట్లకు రిప్లై ఇవ్వట్లేదు అనేసి మీరు కొంచెం సీరియస్ అయితే మా కామెంట్లు పెడుతున్నారు కదా, కొంచెం అర్థం చేసుకోండి. నన్ను కూడా నేను ఒక్కదాని ఇంత మెయింటైన్ చేయాలంటే చాలా కష్టం అవుతుంది. సో కొంచెం అర్థం చేసుకొని ఇప్పుడైతే ప్రెసెంట్ అయితే ఆర్డర్స్ అయితే ఏం తీసుకోవట్లేదు. నేను తీసుకొని ఇంకా ఉన్నాయండి, ఇంకా మా బెడ్రూమ్ లో కూడా కొన్ని బాక్సులు అయితే పెట్టాను, అవి డైలీ వేర్ కొన్ని పంపించారనమాట. సో ఇక్కడ అంతా అవి అర్జెంట్ కావు కదా అనేసి అయితే నేను అక్కడ పెట్టేసాను అనమాట మా బెడ్రూమ్ లో. సో అవి కూడా ఉన్నాయన్నమాట. అవన్నీ మొత్తం కంప్లీట్ గా అయ్యేంత వరకు ఒక వన్ మంత్ నాకు one month one month and half ఖచ్చితంగా నాకు టైం అయితే కావాల్సిందే. సో ఇవన్నీ అయిపోయిన తర్వాత మనం నేను కొత్త ఆర్డర్స్ అయితే తీసుకుంటాను. ప్రెసెంట్ అయితే ఇప్పుడైతే ఆర్డర్స్ ఏం తీసుకోవట్లేదు. చాలా మంది డిఎం చేస్తున్నారు, సారీ అండి నేను మీకు రిప్లై ఇవ్వలేకపోతున్నాను. ఇప్పుడు రిప్లై ఇచ్చానంటే కనుక మీరు అడిగే పద్ధతిని బట్టి నేను ఓకే చెప్పేస్తాను, తర్వాత వచ్చిన తర్వాత మళ్ళీ నేను బాధపడుతూ ఉండాలి. ఇప్పటికే చాలా అంటే చాలా హెల్త్ ఇష్యూస్ కూడా వస్తున్నాయి నాకు. సో టూ రెండో తేదీ నుంచి పీరియడ్ వస్తే ఇప్పటికి కూడా ఈ రోజు వచ్చేసి నైన్ నైన్ డేట్, ఇప్పటికి కూడా నాకు పీరియడ్ అనేది వస్తుంది. అది కూడా హెవీ హెవీగా బ్లీడింగ్ అవుతుంది. సో అందుకోసం నేనైతే ఈ వన్ వీక్ మొత్తము నేను మిషన్ కూడా స్టాప్ చేశాను. మామూలుగా అయితే లండన్ లో ఒక సిస్టర్ అయితే స్టిచ్చింగ్ చేయించుకుంది అనమాట. సో తనవి నైట్ అంతా స్టిచ్చింగ్ చేశాను, మార్నింగ్ చేద్దాం అనుకునేసరికి హెవీ బ్లీడింగ్ అసలు నిలబడుతుంటే వెళ్ళిపోతుంది అనమాట. అందుకోసం నేను హాస్పిటల్కి వెళ్ళాల్సి వచ్చింది. తనకైతే నేను పంపించలేకపోయాను, తనకు కూడా ఇంకా నేను అసలు చాలా బాధపడినాం అనమాట. సో కుట్టి కూడా పంపించలేకపోయాం కదా, అది కొంచెం బాధ. సో కొంచెం అయితే అర్థం చేసుకోండి, నేను కూడా స్టిచ్చింగ్ చేస్తున్నాను. ఈ రోజు అయితే కొంచెం పర్లేదు అనమాట. సో రేపటి నుంచి అయితే స్టిచ్చింగ్ స్టార్ట్ చేస్తాను. సో ప్రతి ఒక్కరికైతే స్టిచ్చింగ్ చేసేసి పంపిస్తానండి. ఓకే అండి, thank you.